చరణ్ ఏదో ఆలోచించుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ వస్తాడనమాట రోడ్డు మీద. ఇక సడన్గా తను ఎదురుగా ఉన్న చెట్టుని డాష్ ఇచ్చేస్తాడు బై మిస్టేక్గా. ఇక అలాగా కార్లో ఏదో ట్యూబ్ కట్ అవుతుందనమాట. ఆ ఇదితోని కార్లో అంతా ఒక గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఆ గ్యాస్ అలాగా ఫుల్ కార్ అంతా నిండిపోవడంతో ఇక చరణ్ ఏమో అలా స్పృహ తప్పిపోయి పడిపోతాడు. అప్పటికి ట్రై చేస్తూ ఉంటాడు కార్ డోర్స్ ఓపెన్ చేయడానికి, కార్ డోర్స్ అన్నీ లాక్ ఉండిపోతాయి. ఇక ఫుల్గా గ్యాస్ ఫామ్ అవడంతో ఇక తనకి ఊపిరి సరిగ్గా అందక అలా స్పృహ తప్పిపోతాడనమాట చరణ్. ఇక అక్కడ ఉన్న చుట్టూ జనాలు కూడా కార్ డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఇక ఎవరికి తీయడం చేత కాదు. ఇక అప్పుడే అదే రోడ్డు మీదకి నడుచు అదే స్పై సైకిల్ తొక్కుకుంటూ పల్లవి వస్తూ ఉంటుందన్నమాట. ఇక దూరంగా తనకి చరణ్ కార్ కనిపిస్తుంది. ఇదేంటి, ఇది చరణ్ కార్లా ఉంది, చుట్టూ జనాలు ఉన్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి పల్లవి తన సైకిల్ అక్కడ పడేసి పరుగు పరుగున వస్తుందన్నమాట చరణ్ కార్ దగ్గరికి. అయ్యో చెట్టు గుద్దేశాడేంటి చరణ్ అని చెప్పి లోపల చూడగానే ఇక డోర్స్ కార్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ అయి ఉంటాయి కదా. ఇక చరణ్ ఏమో అలా స్పృహ తప్పిపోయి పడిపోయి ఉంటాడు. అయ్యో చరణ్ ఏమైంది, డోర్ తీ అని చెప్పి అంటూ ఉన్నా కూడా ఇక ఆల్రెడీ స్పృహ తప్పిపోయి పడిపోయి ఉంటాడు కదా. ఇక ఎలా తీయాలి, చరణ్ని ఎలా బయటికి రప్పించాలి, ఎలా కాపాడాలి అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. మరి పల్లవి ఎలా కాపాడుతుంది ఏంటి చరణ్ని అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.